సినిమా పైరసీ ముఠాను తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుకున్నారు. ముఠాకు చెందిన ఆరుగురిని అరెస్టు చేశారు. వీరు తెలుగు సహా పలు భాషల సినిమాలను పైరసీ చేసినట్టు గుర్తించామని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ వెల్లడించారు. ఈ ముఠా పైరసీ వల్ల తెలుగు చిత్ర పరిశ్రమకు 3700 కోట్ల మేర నష్టం వాటిల్లిందని తెలిపారు. పైరసీ సినిమాలు అప్లోడ్ చేసి బెట్టింగ్, గేమింగ్ యాప్ ప్రకటనల ద్వారా ఆదాయం పొందుతున్నారని తెలిపారు. ఈ కేసులో జానా కిరణ్ కుమార్ అనే వ్యక్తి ప్రధాన నిందితుడని సిపి తెలిపారు.
2024లో కేవలం తెలుగు ఇండస్ట్రీని చూసుకుంటే వారికి 3700 క్రోర్ లాస్ అయింది. సో ఇంత భారీ ఎత్తున ఈ నష్టాలు వారు అనుభవిస్తున్నారు. దీనివల్ల ఇంకో పైరసీ మూవీస్ చూసినప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ అలవాటు కావడం అనేది కూడా జరుగుతూ ఉంది. సో అదో సామాజిక నేరంలాగా మారిపోయింది. దాన్ని ప్రోత్సహించి ప్రోద్బలం ఇస్తుంది ఈ మూవీ పైరసీ యాక్టివిటీ ఏదైతే ఉందో అని మాకు ఇప్పుడు తెలిసింది.